ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కనుమ పండుగ వచ్చేసింది. అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజున కనుమ పండుగను జరుపుకుంటాము. కనుమ పండుగను పశువుల పండుగ అని అంటారు. కనుమ రోజున పశువులను పూజిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కనుమనాడు చేసే కొన్ని తప్పులు వల్ల జీవితాంతం పేదరికం చుట్టుకుంటుంది. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కనుమ రోజున పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రలెగిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఇక జీవితాంతం కష్టాలను భరించాల్సిందే. కనుమ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం పట్టుకుంటుంది. కనుమ రోజున స్నానం చేసిన తరువాత ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. ఈ కనుమ రోజున విశేషంగా చనిపోయిన మీ పెద్దలను తలుచుకుని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించుకోవాలి. కుటుంబ వారసులందరూ పెద్దలకు నమస్కారం చేసుకుని పెద్దలకు ప్రసాదం పెట్టి కుటుంబమంతా కడుపునిండా ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. ఇంటికున్న పితృదోషాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కనుమ రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినప్పప్పుతో చేసిన గారెలను తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఖచ్చితంగా రథం ముగ్గుని వేయాలి. ఈ రథం ముగ్గులో దాగున్న ఆంతర్యం ఏమిటంటే, ఈ పండుగ 3 రోజుల్లో పాతాళలోకం నుండి బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపడానికి ఇంటి ముందు రథం ముగ్గు వేయాలని అంటారు. కనుమ రోజు కాకి కూడా కదలదంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలను చేయకూడదు. అత్యవసరం అయితే తప్ప కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేస్తే మాత్రం మీకు ఆటంకాలు తప్పవని పెద్దలు అంటున్నారు. ఈ 2025 మొత్తం మీకు మంచి జరగాలంటే ఈ కనుమ పండుగ రోజున మూగ జీవులకు ఆహారం తినిపించండి. కనుమ పండుగ రోజున పక్షులకు బియ్యం గింజలను వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగనాడు కాకికి ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ కాకి రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ కనుమ రోజున కాకికి ఆహారం తినిపిస్తే మీ పూర్వీకులు ఆశీర్వాదంతో మీ ఇంటికి తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది.
కనుమ పండుగ రోజున గోవును విశేషంగా పూజించాలి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కనుమ రోజున గోమాతను పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కనుమ రోజున గోవుతోకను నిమ్మిరితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న పూజగది అత్యంత పవిత్రమైనది. మన ఇంటి పూజ గదిలో దేవతలు నివసిస్తారు. అయితే విశేషంగా ఈ కనుమ రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని కాని గోమాత పటాన్ని కాని మీ ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలను చేసినా తగిన ప్రతిఫలం రాకపోతే ఈ కనుమ పండుగ రోజున ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడని నమ్మకం. కనుమ రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు కనుమ రోజున తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. చాలామంది ఇళ్లకి నరదిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ కనుమ పండుగ రోజున ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని 2 ముక్కలుగా కోసి పసుపు కుంకుమలు అద్ది మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. కనుమ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అయితే విశేషంగా ఈ కనుమ పండుగనాడు నల్ల చీమలకు పంచదారను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కనుమ పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో 5 లవంగాలు అలాగే ఒక కర్పూరం బిళ్లను వేసి కాల్చండి.
దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. కనుమనాడు ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. కనుమ రోజున కుటుంబమంతా కలిసి మెలిసి ఉండాలి. పొద్దున్నే పశువులని పూజించుకోవడం, అలాగే మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టుకోవాలి. కనుమ రోజున పెరుగును దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి పెరుగును దానం చేయండి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కనుమ రోజున ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. కనుమ రోజున భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.